మంచిర్యాల జిల్లా తాండూరు మండల కేంద్రంలో సుభద్ర కాలనీలో ఏర్పాటు చేసిన బీజేపీ సభలో ఎంపీ అభ్యర్థి అయిన గోమాస శ్రీనివాస్ మాట్లాడుతూ పేద ప్రజలకు ఉపాధి కావాలంటే మరియు దేశ అభివృద్ధి కావాలన్నా పేదవారు అనేది లేకుండా ఉండాలంటే ఈ నెల పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులుగా నేను పోటీ చేస్తున్న గోమాస శ్రీనివాస్ను దేశ భవిష్యత్తు కోసం భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
పార్లమెంట్ లో కూడా మన అభ్యర్థి అయినటువంటి గోమాస శ్రీనివాస్ అన్న గారిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది.
ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ఎర్రబెల్లి రఘునందన్, శ్రీకృష్ణ దేవరాయ, తుకారాం, జిల్లా కార్యదర్శి గోవర్ధన్, సీనియర్ నాయకులు అజ్మీరా శ్రీనివాస్, ఉప్పుల మోహన్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం అగ్రగామిగా ప్రపంచంలోనే నిలబెట్టేందుకు కృషి చేస్తున్నటువంటి తరుణంలో ఈ రోజు మన పార్లమెంట్ లో మన బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక అభ్యర్థి అయినటువంటి
అన్న గారికి మరియు మన జిల్లా రథసారథి అయినటువంటి వెల్లబెల్లి రఘునాథ్ అన్న గారికి, మన మండల అధ్యక్షులు వహిస్తున్న మండల అధ్యక్షులు దూడపాక భరత్ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులు పుల్లం తిరుపతి గారికి మరియు అలాగే శ్రీకృష్ణ దేవరాయలకు మరియు దళిత.
నమస్కారాలు. వేదిక ముందున్న వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. ఒకసారి అమ్మ కరోనా వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు చేతులు లేపండి. ఫస్ట్ కరోనా వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు, అమ్మ కరోనా సమయంలో సూదులు వేసుకున్న వాళ్ళు చేతులు లేపాలి, రెండు చేతులు లేపాలి. అమ్మ నీకు కరోనా సూదులు వేసుకోలేదా? అలా లేపకు. ఓకే, లేసి వేసుకున్న వాళ్ళందరూ లేపారు కదా. ఇప్పుడు నేను చెప్పే నినాదంతో అమ్మ ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. నేను ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు, మీకు విషయం చెప్పాలి కాబట్టి మాట్లాడుతున్నా. కరోనా కష్టకాలంలో వ్యాక్సిన్ ఇచ్చి ఈ రోజు మనం అందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నామంటే నరేంద్ర మోడీ గారు ఉచితంగా వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల మనం బ్రతుకున్నాం ఇక్కడ. అది గ్రహించాలి. ప్రాణభిక్ష పెట్టిన దేవుడు మహానుభావుడు, ఇంకేం కావాలి? అదే సూది ఐదు వేల రూపాయలకు అమ్ముకుంటే కొనుక్కోకపోయేటోళ్ళమా? అదే సూది యాభై వేల రూపాయలకు అమ్ముకుంటే కొనుక్కోకపోయేటోళ్ళమా? ప్రాణానికంటే ఎక్కువ ఏది కాదు కదా. అలాంటి
గారి నాయకత్వం, గోమాస శ్రీనివాస్ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే. ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులు మిత్రులు భరత్ కుమార్ గారు,
ఉన్నోడికే ఉన్నోడు పెడతాడు, లేనోడికి ఏం పెడతాడు?
అదేవిధంగా
సరే
ముఖ్య అతిథి
సరే సరే సరే.
పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి.
నిర్వహిస్తున్న ఈ బహిరంగ సభకు వచ్చిన బీజేపీ పెద్దపల్లి పార్లమెంట్ ముద్దుబిడ్డ, కాబోయే రోజులలో బీజేపీ ఎంపీగా గెలిచి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఎక్కువ అభివృద్ధి చేయడానికి కొరకు ఈరోజు నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతోటి ఈరోజు ఎన్నికల బరిలో ఉన్న మా బీజేపీ అభ్యర్థి శ్రీ గోమాస శ్రీనివాస్ గారికి గట్టిగా చప్పట్లు చప్పట్లు గట్టి కొట్టాలి. నరేంద్ర మోదీ గారు పంపించారు సీనను. నరేంద్ర మోదీ గారు గోమాస శ్రీనివాస్ గారు.
పంపించారు. అమ్మ నేను ఒకటే ఒక నిమిషం చెప్పి ఆపేస్తా, ఎందుకంటే టైం తక్కువ ఉన్నది. సీనన్న ఒక పేద కుటుంబంలో పుట్టిండు, ఒక గరీబ్ కుటుంబంలో పుట్టిండు. ఆయనకు ఆకలి అంటే ఏందో తెలుసు, ఆయనకు పేదోళ్ళ సమస్యలు తెలుసు. ఇప్పుడు అక్క అడిగింది, అన్న అడిగిండు, ఆ సమస్యలు అన్నిటి గురించి ఆయనకు తెలుసు. ఆయన ఒక పేద కుటుంబం నుంచి వచ్చిండు. రేపు ప్రధానమంత్రి అయ్యేది నరేంద్ర మోదీ గారు. బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. బీజేపీ గవర్నమెంట్ లో మనము శ్రీనివాస్ సీనన్నను గెలిపించి పంపితే ఈ తాండూరులో ఉన్న సమస్యలు కావాలన్నా ఇటువంటి వ్యక్తి ఎవరైతే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడి పేద ప్రజల సమస్యలు తెలిసి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పనిచేసే ఎంపీ అభ్యర్థి కావాలన్నా, దానికి దీనికి తేడా అయింది. ఆయన దగ్గర కేవలం పైసలు ఉన్నాయి. ఇవాళ మా దగ్గర ఎవరున్నారు? మా దగ్గర మీరు అందరు ఉన్నారు, మీరు పేద ప్రజలు ఉన్నారు. నరేంద్ర మోదీ గారి సంక్షేమ పథకాలతోటి లబ్ధి మమ్మల్ని మమ్మల్ని గ్యారంటీల పేరు మీద చేయి గుర్తులు మోసం చేసిర్రు, మమ్మల్ని మోసం చేసిర్రు అనేది గుర్తు పెట్టుకోండి. గుర్తు పెట్టుకొని నరేంద్ర మోడీ గారికి చేయండి. ఇప్పుడు కాంగ్రెస్ అయిన దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, మీరు వరియే కాకుండా ఏ పైసలు ఇచ్చినా తీసుకోండి, మంది ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు ఎవరికి వేయాలి? మోడీ సార్కి వేయాలి. ఓటు ఎవరికి వేయాలి? ఎవరికి వేయాలి? ఎవరికి వేయాలి? ఎవరికి వేయాలి? ఒక్కసారి నేను అంటా మనం అందరం అనాలి. ఒక్కసారి ఒక్కసారి మీరు అందరు నేను అన్నాక నా వెనకాల అనాలి, మోడీ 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 మోడీ. అందరు కూడా గుర్తు పెట్టుకోండి, మోడీ సార్కి ఓటేయాలి. కమల
ప్రచారము, ఎన్నికల సిస్టము, ఎన్నికలను పూర్తి స్థాయిలో అయోమయం చేస్తున్నటువంటి పరిస్థితి పెద్దపల్లి పార్లమెంట్లో కనబడుతుంది. ఎందుకంటే మిత్రులారా, పెద్దపల్లి పార్లమెంటులో ఇంతవరకు ఇంతవరకు అంటే పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి మొదలుకొని నాయకుడు కానీ సామాన్య వ్యక్తి కానీ వినోద్ అనేటువంటి వ్యక్తిని కలవాలంటే హైదరాబాద్ పోవాలి. పోవాల పోవాలి హైదరాబాద్ పోవాలంటే ఇక్కడి నుంచి ఒక బండి కిరాయి తీసుకొని పోవాలంటే పదివేల రూపాయలు, తిండి ఖర్చులు పోకడ రాకడ పదిహేను వేల రూపాయలు వస్తాయి. అయితే కాదా పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని హైదరాబాద్ పోతే ఇక్కడ గెలిచినటువంటి వినోద్ అనేటువంటి ఓ వ్యక్తి అక్కడ మీరు కలుస్తారంటే గ్యారెంటీ లేదు, కలుస్తారా? కాబట్టి మనం ఖచ్చితంగా అని తరిమి కొట్టాలి. నలభై ఏళ్ళ సుంది అభివృద్ధి కానటువంటి ఈ ప్రాంతాన్ని రేపు మనం అభివృద్ధి చేసుకోవాలంటే మీరందరూ కలిసి మీరే నా ధైర్యం, మీరే మా పార్టీకి శక్తి, మీరే మా యొక్క భారతదేశంలో ఒక శక్తి నాడిగా ఉన్నారు. కాబట్టి అక్కలారా పిల్లలారా మీరందరూ ఆలోచించండి. రేపు పదమూడో తారీఖు నాడు జరగబోతున్నటువంటి ఈ ధర్మయుద్ధంలో మేమందరం పాండవులాగా ప్రజల దగ్గరికి పోయి మేము ప్రజలను సమీకరిస్తున్నాం, మేము ప్రజలకు బోధిస్తున్నాం, ప్రజలని వాస్తవానికి దగ్గర తయారు తయారు చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కలిసి మీ గ్రామాలలో तुमचे काम मी करून देतो. अरे ऐका तुम्ही हो, तुमचे काम माझ्या मला माहित आहे. माझ्या समाजाचे माणसं आहेत, माझ्या समाजाचे माणसं आहे. किती लोक मराठी बोलणार? हात ऊपर का. मराठी किती लोकांना येत आहे? हे आग అరే నువ్వు వినడానికి రెడీ లేకుంటే ఎట్లమ్మా? కాబట్టి మిత్రులారా, పూర్తిగా మీరు పదమూడో తారీఖు నాడు కమలం పువ్వుకు గుర్తు ఓటేసి ఇక నన్ను గెలిపించి నరేంద్ర మోదీని ఆశీర్వదించాలని కోరుతూ మరొక్కసారి మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కమలం పువ్వు గుర్తుకే.
అందరికీ ధన్యవాదాలు చెప్పు వచ్చిన వాళ్ళందరికీ.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళలకు, మీడియా మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఆ.